హలో అండి, నమస్తే. నా పేరు మేరీ జ్యోతి. ఈరోజు నేను దేవుడి వాక్యాలు చదువుకోవడానికి మా ఫ్రెండ్స్తో కలిసి ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణానికి వెళ్తున్నాను. మేము ఆదివారం వచ్చింది అంటే త్వరగా ఇంట్లో పనులన్నీ ముగించుకుని దేవుడి వాక్యాలు చదువుకోవడానికి, అలాగే చదువుకున్నటువంటి దేవుడి వాక్యాల గురించి మేము చర్చించుకోవడానికి ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణంలో మేము చోటు ఏర్పాటు చేసుకున్నాము. కనుక ఈరోజు మిమ్మల్ని కూడా నాతోటి తీసుకువెళ్తాను. మీరందరూ తప్పకుండా అక్కడికి వచ్చి మేము చదివేటువంటి దేవుడి వాక్యాలు వినండి. జీసస్ అందరికీ ఎల్లవేళలా తోడు ఉంటాడు. అలాగే దేవుడి వాక్యాలు మనము ఒంటరిగా చదువుకోవడం కంటే నలుగురితో కలిసి మనము చదువుకున్నట్లు అయితే మనకి దేవుడు త్వరగా సమాధానం ఇస్తాడు. అలాగే ప్రతి ఆపద యందు తోడు ఉంటాడు. ఆమెన్. సండే వచ్చిందంటే మాకు చాలా సంబరంగా ఉంటుంది. ఎందుకంటే దేవుడి వాక్యాలు చదువుకుంటే వచ్చేటువంటి ఆనందము మరి ఎందులోనే ఉండదు. ఆ రుచి తెలిసిన వాళ్ళకే తప్ప అన్యులు వాటి కోసం ఎరుగలేరు. కనుక మీరు నాతో రండి. ఆహా, నాకంటే అందరూ ముందుగా వచ్చి ఇక్కడ సిద్ధంగా ఉన్నారే. ఇంకెందుకు ఆలస్యం, దేవుడి వాక్యం చెప్పుకోవచ్చు. దేవునికి స్తోత్రము. ఈరోజు దేవుడి వాక్యము: యేసు వారి సమాజ మందిరములో బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చి సువార్తను గూర్చి ప్రకటించుచు, ప్రజలలోని ప్రతి వ్యాధిని ప్రతి రోగమును స్వస్థతపరుచుచు గలిలయమంతటా సంచరించుచున్నాడు. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించవలెను. నానా విధములైనటువంటి రోగముల చేతను వేదనల చేతను పీడింపబడేటువంటి వ్యాధిగ్రస్తులనందరినీ, దెయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాతము గల వారిని వారు యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థతపరుచుచున్నాడు. దేవుని స్పర్శ తాకిన వెంటనే వారు అనేక స్వస్థతలను పొందుతున్నారు అని ఈ విషయము లోకమంతటా వ్యాపించెను. అలాగే సమాధానము ఇచ్చు దేవుడు యేసు అని అందరూ నమ్మే సమయము ఆసన్నమైనది. మీరు లోకములకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందదు. అది బయట పారవేయబడి మనుష్యుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకములకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మెరుగై ఉండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై వారు దీపపు స్తంభము మీదనే పెట్టెదరు. అలాగే లోకానికంతటికీ రాజు అయినటువంటి దేవుడి గురించి మనము అందరికీ తెలిసేలా చెప్పాలి అని ఈ వాక్యం యొక్క అర్థము. దేవునికి స్తోత్రము. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమెన్.
సరేనండి, దేవుడు ప్రతి క్షణం వాక్యం ద్వారా మనకి తోడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోని లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. రోజుకొక దేవుడి వాక్యము ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. Thank you for watching అండి.